Hi friends, welcome to our channel. మేమండి మేడారం జాతరకి వెళ్తున్నాము. లారీలు కట్టించుకొని గూళ్ళు కడతారు మా అల్లుడు గారు ఎప్పుడు 2 లారీలు. మేడారం జాతరకి వెళ్తున్నాము. పిల్లలందరూ సరదా సరదా కూర్చున్నారు. ఇలా తోడుకోడలు ఇద్దరు లేచి వస్తున్నారు చూడండి. లేచి వచ్చి నుంచుంటారంట సరదాగా. మా కోడలేమో మనవడితో ఆడుకుంటుంది. వీళ్ళు సరదా సరదాగా నవ్వుకుంటున్నారు. రాణి, మా అమ్మాయి, తోడుకోళ్ళు. మేడారం రీచ్ అయిపోయామండి. మహాకుంభమేళ లాగా జరుగుద్దండి. ఎంత బాగుంటుందో అసలు జాతర. ఎన్ని చోట్ల నుంచి వస్తారో, ఎన్ని వేల మళ్ళా లక్షల్లో వస్తారు జనం. వీళ్ళందరూ బస్సులు, ఆటోలు ఇవన్నీ కట్టించుకుని వస్తారండి. ఇదిగోండి జంపన్న వాగు. ఆ స్నానాలు చేస్తారండి ఇక్కడ. పంపులు ఉంటాయి, వాగులోనూ దిగొచ్చు. ఇదిగోండి అమ్మవారి గుడికి వెళ్ళే ఆర్చి. ఈ ఆర్చి కాడించి చాలా దూరం నడవాలండి గద్దెల వరకు. ఈ గద్దెల దగ్గర ఇలా పెట్టారండి ఇప్పుడు, ఈ సంవత్సరమే పెట్టారు. ఇదిగో అమ్మవారికి బంగారం కొనుక్కుని ఇట్లా నెత్తిమే పెడతారు. ఆ బెల్లం గడ్డలు ఒక్కోటి 10 కేజీలు ఉంటుంది పెద్దది, చిన్నది కేజీ ఉంటుంది, ఇంకో కొంచెం మీడియం సైజు 5 కేజీలు ఉంటుంది. అట్లా కొనుక్కుని నెత్తిమే పెట్టుకుని ఇగో అమ్మవారి గద్దెలు ఇవి ఆ గద్దెల మీద వేస్తారు. నైట్ మేము వెళ్ళేటోడికి 8 అయిపోయిందండి. 8 కాంచి 9 వరకు స్నానాలు అవి చేశారు. తర్వాత గుళ్ళోకి వెళ్ళారు. ఇక్కడ వచ్చి మళ్ళీ లారీల దగ్గరకు వచ్చి లారీల దగ్గర పూజ చేస్తారండి. లారీలు మేము వరిమత్తల్లో ఆపుతాం కదా, వరిచేలల్లో ఆపుతాము. ఆపినప్పుడు అక్కడ ఇప్పుడు అమ్మవారిలాగా అనుకోవాలంటే చెట్లు ఉండవు అక్కడ. అడవిలోకి వెళ్ళి అట్లా ఎదురు గుమ్మెలు మండలు కోసుకొచ్చి అక్కడ పెట్టి పూజలు చేస్తారనమాట. ఇక వనదేవతకి ఇక్కడ పాలు పొంగించుకుంటారు లారీ ముందే. అమ్మవారి దగ్గర గుడి ముందు ఏం పొంగించరు పాలు. ఎవరు వెహికల్ వేసుకెళ్తారో వాళ్ళు ఆ వెహికల్ దగ్గరే ఇట్లా ఎదురు మండ ఒకటి గుచ్చుకుని ఆ లారీల ముందే పూజలు చేస్తారు. వీళ్ళు 2 లారీల్లో 100 మంది వెళ్ళాం కదండి. ఈ 100 మంది కలిసి వీళ్ళ వేసుకెళ్ళిన లారీల ముందే పూజ చేసుకుంటారు, పాలు పొంగించుకుంటారు అక్కడే. గ్యాస్ పొయ్యిలు అన్నీ తీసుకెళ్తామండి మేము. అక్కడేం దొరకవు ఇక, ఒక అడవి కాదు, కట్టెలు ఏరుకోటానికి ఏముండవు కాబట్టి గ్యాస్ పొయ్యి తీసుకెళ్ళి పాలు కూడా తీసుకెళ్తాం అన్ని రకాలు. అక్కడ కూడా అమ్ముతారండి చాలామంది, పాల ప్యాకెట్లు లేని వాళ్ళకి కూడా కొనుక్కోవచ్చు. కాకపోతే మేము టెట్వా ప్యాకెట్లు తీసుకెళ్తాము. పాలు తీసుకెళ్ళి పాలు పొంగించుకుంటామండి. ఈ కాగడా మల్లెలు తీసుకెళ్ళాం మేము అమ్మవారికని. ఇక అట్లా పూజ చేశారు. పూజ చేసుకుని పాలు పొంగిచ్చాక మళ్ళీ లారీ ఎక్కేసామండి అందరం. లారీ ఎక్కేసి ఇక మళ్ళీ వంట చేసుకోవటానికి ఊరు బయటకు వచ్చి అక్కడ వంటలు చేసాము.
వంటలు చేసి ఇంకా అక్కడ భోజనాలు పెట్టాము వెళ్ళిన 100 మందికి. కాదు మాకంటే పక్కన అటుపక్క ఇటుపక్క కూడా ఇంకా వేరే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా మా వాళ్ళే ఒక 100 మంది కదా, వీళ్ళందరూ మా వాళ్ళే. 6 కార్లు కూడా వేసుకెళ్ళాం మేము. 6 5 కార్లు కూడా వచ్చినాయి మాతో పాటు. శేషం ప్రసాద్ గారు వాళ్ళు కార్లు వేసుకొచ్చారు. ఈ కార్లు మాయే. ఇవి మా లారీ పక్కన ఉన్న 4 కార్లు మాయే అనమాట. ఈ 2 అవి 2 కార్లు మాయే. ఈ కార్లో వచ్చిన వాళ్ళు, ఇది కూడా మందే, 5 కార్లు అనమాట. ఈ కారులో వచ్చినోడు, 2 లారీల్లో వచ్చిన వాళ్ళు ఇక్కడ వంట చేసుకుని తిన్నాం మేడారంలో. ఈ పొలాల్లో తిన్నాం అనమాట. తిని మళ్ళీ అక్కడి నుంచి కొరివి బయలుదేరామండి. కొరివి వీరభద్రుడి గుడికి వచ్చేయాల నైట్. మళ్ళీ వచ్చి ఇంకా కొరివిలో పాలు పొంగిచ్చి కొరివిలో కూడా వీరభద్రుడి గుళ్ళు అక్కడికి వెళ్తామండి. ఇక్కడికి వచ్చేసాం కొరివి ఆ నైటు. ఇక భద్రకాళి అమ్మవారి గుడి పక్కన చిన్నది, ఈ పక్కన పెద్ద గుడి ఏమో కొరివి వీరభద్రుడి గుడి. ఇక్కడ చూడు మా మనవరాలు హడావిడి చేసేస్తుంది, అందరికి బొట్లు పెడతానంటది. అట్ట బొట్లు పెట్టింది. అది కూడా వాళ్ళ పెద్దమ్మ ముద్దు పెట్టుకుంటుంది. ఇంకా మా వాళ్ళందరూ ఎవరి కాళ్ళు వెళ్ళిపోయారండి విడిగా, మేమే వెళ్ళాము నలుగురు. మా అబ్బాయి అయితే అక్కడే ఉన్నాడు సత్రవాళ్ళ దగ్గర. సత్రవాళ్ళ కాడ ఆపి లారీ అక్కడ పాలు పొంగిచ్చారు. స్నానాలు చేయటం, రూములు కూడా రెంట్లకి ఇస్తారండి అక్కడ. ఇక్కడ చూడండి కోయి ద్వారా సగినం చెప్తున్నాడంట. మాతో పాటు వచ్చిన వాళ్ళు సగినం అడుగుతున్నారు, మేము చూస్తున్నాము. ఇక్కడ సగినం అయిపోయాక మా వాళ్ళు గుడి వెనకమాల కాయిన్స్ అతికిస్తే, ఏదైనా అనుకుంటే కాయిన్స్ అతికిస్తే అయిద్దంట అని మా అయ్యవరాలు తీసుకెళ్ళింది. మా మనవరాలు బాగా చదువుకోవాలని చెప్పి అనుకుందంట అమ్మాయి.
తీయకూడదు.
మా కోడలు ఏమో పిల్లోడు అతికిస్తుంది, వాళ్ళ అమ్మ పిల్లకి 3 సార్లు అతికిందంట, బుడ్డోడికి ఒకసారి అతికింది. ఇంకా అసలు అది కొంతమంది కోరికలు తీరిన వాళ్ళకి అతకవంట, కొంతమందికి అతుకుతాయంట అయ్యి.
అతికింది చూడు. అతికింది. ఆద్యమ్మ అతికింది. విప్లవ్ బాబు అతికిచ్చుము. తీయకూడదు, తీయకూడదు, తీయకూడదు.
అసలు ఇది ఒక విచిత్రంలాగా ఉంది నాకు, ఎట్లా కాయిన్స్ అతుకుతున్నాయి అని. కొంతమందికి అయితే అతకట్లేదు, కింద పడిపోతున్నాయి, వెళ్ళిపోతున్నారు.
దమ్మ తీయకూడదు. అతికింది చూడు, మళ్ళీ అతికింది. ఆద్య ఆద్య ఏది పెడితే అది అతుకుతుంది.
మా మనవరాలు 3 సార్లు అతికించింది, 3 సార్లు అతికింది దేవుడికి, మనవడికి ఒకసారి అతికింది.
దా.
చాలు ఇంకా పొద్దాకలు అతికి అతకట్లా. రెండు గట్టిగా.
ఇంకా కాయిన్స్ తీసి దాస్తామని చెప్పి మా కాయిన్స్ తీసుకుని వచ్చింది.
అతికితే అతుకుద్ది, తీసేరా. అతికింది, అతికింది, అతికింది. విప్లవ్ బాబుది కూడా అతికింది. దా.
నిజాలు అవుతాయో కానీ
తీయకూడదేమో.
తీయొచ్చు, అతికిచ్చింది తీసుకుంటున్నారు.
ఇక్కడ కోయిదారు మళ్ళీ ఏదో చెప్తున్నాడు. అప్పుడు దాకా పూనకం వచ్చినట్టు అమ్మవారిని తలుసుకున్నాడు. ఇప్పుడేమో ఏమొక జరిగేది చెబుతాడంటే చెప్తున్నాడు. మళ్ళీ వచ్చాము.
హెల్త్ కూడా మంచిగుంటలేదు ఈ మధ్యన. పెడి పెడి కలలు వస్తున్నాయి. నిజమా కాదని అడుగుతుంది అమ్మవారు. కలలు లేవాలంటే లేవకుంటే అవుతుంది.
ఇక్కడి నుంచి మళ్ళీ ఇక ఈ మర్రి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న కాడికి ఇక్కడికి వచ్చాం మళ్ళీ. ఇక్కడికి వచ్చి ఇక అది ఓ పూలు పెడుతుంది అక్కడ. వాళ్ళ అమ్మమ్మ పెట్టేస్తుంది, అది పెడుతుంది. నేను మా కోడలు ఎడంగా నుంచున్నాం. బంతిపూలు తీసుకెళ్ళింది, బంతిపూలు పెడుతుంది. వాళ్ళ అమ్మమ్మ బాగా ఇక దాన్ని చెప్పుద్దట. సర్లే అని ఇక అక్కడి నుంచి ఇటు వచ్చేసాము. కోకోనట్ వాటరు వారపోస్తారనమాట అమ్మవారికి. గుళ్ళో కొడతా ఉంటారు, ఆ నీళ్ళే మళ్ళీ అమ్ముతారు వాళ్ళ సీసాలతో. అమ్మవారి ముందు వాటర్ పోయాలి అసలైతే, పసుపు కుంకుమ కలిపినవి. కోకోనట్ వాటర్ పోసాం మేము. అప్పుడు మేడారం జాతర జరిగేటప్పుడే కొరివి వీరభద్రుడి గుడికి కూడా జనాలు బాగా వస్తారండి. అక్కడికి వచ్చిన వాళ్ళు కంపల్సరీగా కొరివి వీరభద్రుడి దగ్గరికి వస్తారు మేడారం వచ్చిన వాళ్ళు. వీరభద్రుడి గుడిలో ఫోటోలు తీయకూడదని చెప్పి ఇక్కడ కూడా భద్రకాళి అమ్మవారిని కూడా లోపల తీయలేదు, బయట గుడిలో ఫోటోలు తీసుకున్నాం. వీరభద్రుడి గుడిలో కూడా తీయలేదు. ఇక ఫోన్ తీసుకెళ్ళినా కూడా ఫోటోలు తీయకూడదమ్మా అన్నారు, అక్కడ తీయలేదు మేము. సరే అని ఇక బయటకు వచ్చేసాము. బయటకు వచ్చి ఇటు మా కోడలు నేను ప్రసాదాలు అమ్ముతుంటే అక్కడ ప్రసాదాలు కొనుక్కున్నాము. ఇక్కడ నేను సైదా భార్య ఫోటోలు దిగాము. మా కోడలు వరుస అయిద్ది. ఫోటోలు దిగాక ఇంకా ఇక్కడి నుంచి మా వాళ్ళందరూ కూడా ఫోటోలు దిగుదామంటే ఇక్కడ దిగాము. మా ఏపరాలు వాళ్ళ అమ్మాయి, నేను, మా మనవరాలు, మనవడు, మా కోడలు ఫోటోలు తీసిందనమాట. ఇంక ఈ ఫోటోలు తీసాక ఇంక సర్లే అని సత్రవాళ్ళ కాడికి వెళ్ళిపోయాం. Thank you అండి. షేర్ చేయండి, లైక్ చేయండి.